హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అయినటువంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, హెల్తీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పదే పది నిమిషాల్లో ఈ రెసిపీని మనం చేసుకోవచ్చు. ఇంకా లేట్ లేకుండా వీడియోని చూసేసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఎగ్ ఇలా పగలగొట్టిన తర్వాత ఒకసారి కలిపేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఎగ్ని ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి సన్నగా తరిగినటువంటి వెల్లుల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇందులో మనం ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ అలాగా. ఇలా క్యారెట్ కూడా వేసుకున్న తర్వాత క్యారెట్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ వేగాక మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్ను కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు ఉడికించుకున్నటువంటి రైస్ని కూడా వేసుకొని అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే ఇందాక మనం ఆల్రెడీ ఎగ్లో వేసాం కదా. ఆ తర్వాత ఒక half table spoon pepper powder కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఆ రైస్కి పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసేసుకుంటే చాలా హెల్తీగా అలాగే పిల్లలు చాలా ఇష్టంగా తినే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.